Hi friends, welcome back to Nischala's Kitchen. ఈరోజు నిశ్చలాస్ కిచెన్లో మ్యాంగోస్తో ఒక స్పెషల్. సీజన్ అయిపోతుంది అని దిగులు పడుతున్నారా? అస్సలు దిగులు పడకండి. సీజన్ అయిపోయినా సరే, అయిపోవస్తున్నా సరే మ్యాంగోస్ని అదే టేస్ట్తో తినగలిగే ఒక ఆప్షన్ నేను మీకు చూపిస్తాను. నిశ్చలాస్ కిచెన్లో ఇదివరకే mamidi thandra వీడియో మనం చూసాం కదా, అది బాయిల్ చేసి చేసే ప్రొసీజర్. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాసెస్ ఎగ్జాక్ట్గా షాప్ వాళ్ళు, అంటే మనం బయట mamidi thandra కొనుక్కుంటే వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో అదే ప్రాసెస్ని ఇంట్లో మనం ఈజీగా హైజీనికల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మరి mangollovers అందరికీ కూడా సీజన్ అయిపోతుంటే కంగారు వచ్చేస్తుంది, ఎక్కువ తినేయాలని అనుకుంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో డెడికేటెడ్. మా ఇంట్లో అయితే అందరూ మ్యాంగో ఫ్యాన్సే. మరి ఈ షాప్ స్టైల్ mamidi thandra ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా అచ్చం షాప్లో కొన్నట్టే ఉంది కదా. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ mamidi thandra కోసం నేనైతే ఇక్కడ బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకున్నాను. కానీ ఇప్పుడు బంగినపల్లి మామిడి పళ్ళు కొంచెం రావడం తగ్గాయి. ఎక్కడ చూసినా కలెక్టర్ కాయలు ఆర్ చిత్తూరు మామిడి ఆర్ మా నెల్లూరు వాళ్ళైతే అంటు మామిడికాయలు అంటారు, ఇవి కనిపిస్తున్నాయి. వీటితో అయినా చేసుకోవచ్చు. స్వీట్ షాప్ వాళ్ళైతే కలెక్టర్ మామిడికాయలతోనే చేస్తారు. కానీ నేను ఇక్కడ బంగినపల్లి దొరుకుతున్నాయి కదా అని చెప్పి బంగినపల్లితో చేస్తున్నాను. మ్యాంగోస్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి అవి తుడిచి ఆరబెట్టి ఇలా పీల్ తీసుకోవాలి. పీల్ తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తటి ప్యూరీలా చేసుకోవాలి. ఒకవేళ మామిడి పళ్ళలో స్వీట్ కొంచెం తక్కువయింది అని అనిపిస్తే కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు, జస్ట్ మ్యాంగో ప్యూరీ అయితే సరిపోతుంది. ఇలా మ్యాంగో ప్యూరీ రెడీ చేసుకున్నాక ముందుగా ఒక ప్లేట్ని కొంచెం నెయ్యితో గ్రీజ్ చేసుకుని ఫస్ట్ లేయర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే అయిపోదు. ముందు ఒక లేయర్ వేయాలి, అది ఆరిన తర్వాత సెకండ్ లేయర్, అది ఆరిన తర్వాత థర్డ్ లేయర్ అలా వేసుకోవాలి. కానీ ఇదంతా ఆరే వరకు సరిపడే ఎండ ఉంటుందో లేదో మీ మీ ప్రాంతాలను బట్టి డిపెండ్ అయి ఉంటుంది కదా. సో మ్యాంగో ప్యూరీ చేసి దాన్ని రెఫ్రిజిరేట్ చేసుకోండి. ప్యూరీ చేయగానే రెఫ్రిజిరేట్ చేసేయండి. స్క్రీన్లో చూపిస్తున్న విధంగా ముందు ఒక పల్చటి లేయర్ వేయండి. ఒకవేళ మీకు మంచిగా ఎండుండి ఒకే రోజులో అన్ని లేయర్స్ ఎండిపోతాయి అని అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత దీన్ని ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టిన తర్వాత ఇలా టచ్ చేసి చూస్తే చేతులకి అంటకూడదు. చూడండి, ఇక్కడ చేతులకి ఏమీ అంటుకోలేదు.
ఇప్పుడు సెకండ్ లేయర్ స్టార్ట్ చేసేయాలి. అసలు ఎండ లేకపోతే ఏం చేయాలి అని అనుకుంటున్నారా? ఒకవేళ మీకు ఎండ లేదు అని అంటే ఫుల్ స్పీడ్లో ఫ్యాన్ పెట్టి ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నా సరే చక్కగా ఆరిపోతాయి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ ఆరిపోద్ది. చూడండి, నేను సెకండ్ లేయర్ వేసిన తర్వాత ఎండబెట్టి చెక్ చేసి చూస్తే అస్సలు చేతికి అంటుకోవట్ల. ఇప్పుడు థర్డ్ లేయర్. ఈ మ్యాంగో పల్ప్ ప్రొసీజర్ అంతా కూడా నేను కరెక్ట్గా ఎండొచ్చే టైంకి ప్యూరీ రెడీగా ఉంచుకున్నాను. సో ఒక లేయర్ తర్వాత ఒకటి ఇలా వేస్తూ పోతే ఈవినింగ్ కల్లా అన్ని లేయర్స్ పెట్టడం అయిపోయింది. నైట్ టైం ఏమో ఫుల్ స్పీడ్ ఫ్యాన్ కింద ఉంచేసి నెక్స్ట్ డే మళ్ళీ ఎండలో పెట్టాను. ఇప్పుడు ఇక్కడ నేను వేసేది థర్డ్ లేయర్. ఎన్ని లేయర్స్ అనేది మీరు తీసుకున్న మ్యాంగో క్వాంటిటీస్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నేను ఇక్కడ పెద్ద సైజ్ బంగినపల్లి మామిడి పళ్ళు రెండు తీసుకున్నాను. ఆ రెండు బిగ్ సైజ్ మ్యాంగోస్కి నాకు నాలుగు లేయర్లు వచ్చాయి. చూడండి, థర్డ్ లేయర్ తర్వాత కూడా ఇలా కంప్లీట్గా ఎండబెట్టుకున్నాక ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే కనిపిస్తుంది. కానీ ఇంకా ప్యూరీ మిగిలింది. సో చివరిగా ఇంకొక లేయర్ స్ప్రెడ్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంటే ఎప్పుడెప్పుడు ఎండుతుందా అని చూడడం, ఇంట్లో పిల్లలు ఎవరన్నా ఉంటే కొంచెం టేస్ట్ చేద్దామని దాని దగ్గరికి వెళ్ళడం. ఇది బయట కొంటే ఇంత హైజీనికల్గా అయితే అస్సలు చేయలేరు. సో కంప్లీట్ సాటిస్ఫాక్షన్తో తినాలంటే ఇంట్లోనే చేసుకోవాలి. చూడండి, ఫైనల్ లేయర్ ఎండిన తర్వాత చెక్ చేసి చూస్తుంటే కొంచెం కూడా అంటుకోవట్లేదు. ఇప్పుడు అసలైన ఇంట్రెస్టింగ్ ప్రాసెస్. ఇది చూడ్డానికైతే ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూస్తారు. గ్రాడ్యువల్గా ఫోర్ లేయర్స్ ఎండిన తర్వాత ఈజీగా ఇలా దానంతట అదే లేచొచ్చేస్తుంది. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం వేసింది ఫోర్ లేయర్స్. ఆ ఫోర్ లేయర్స్ కూడా ఇంత థిక్గా వచ్చాయి. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ మంది ఉండి ఎక్కువ మ్యాంగోస్తో చేసుకోవాలి అని అంటే ఒక ఐదు ఆరు కిలోలు మ్యాంగోస్ తెచ్చుకుని నాలుగైదు ప్లేట్ల మీద ఒకేసారి క్విక్ క్విక్గా చేసేసుకోవచ్చు. అప్పుడు ఇంకా ఈజీ అయిపోతుంది, ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది. నేనైతే ఇదేదో స్టోర్ చేద్దాము, సీజన్ అయిపోయాక తిందాము అని అనుకున్నాను, కానీ అటొచ్చి ఇటెళ్ళి రెండే రెండు రోజుల్లో అన్నీ ఫినిష్. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవడం అనేది టోటల్లీ మీ ఆప్షన్. ఒక స్క్వేర్ లాగా కట్ చేసి ఆ అంచులన్నీ ఇలా రోల్ చేసుకోవచ్చు, చిన్న చిన్న క్యూబ్స్ లా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న స్ట్రిప్స్ లా కట్ చేసుకోవచ్చు. ఏ విధంగా కట్ చేసుకున్నా సరే టోటలీ అప్ టు you. అచ్చం టేస్ట్కి ఎలా ఉంది అంటే మనం బయట స్వీట్ షాప్స్లో కొనుక్కుంటాం కదా mamidi thandra, అదే టేస్ట్, ఏ మాత్రం మారకుండా. మీరు కూడా ట్రై చేస్తారు కదూ.